Only N-Convention, ఇప్పుడు ఎన్ కన్వెన్షన్తో పాటుగా ఆ తుమ్మిడికుంట చెరువు FTL అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్లోనూ బఫర్ జోన్లోనూ ఉన్న చిన్న చితక ఇళ్లని సైతం అక్కడి నుంచి ఖాళీ చేయిస్తున్న వాటిని పడగొట్టేస్తున్న దృశ్యాలను మనం చూస్తున్నాము. ఒక్కసారి ఈ ఎన్ కన్వెన్షన్ హిస్టరీ గురించి స్లైట్లీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. N3 reality enterprises కింద ఈ ఎన్ కన్వెన్షన్ని కట్టారు సినీ హీరో నాగార్జున. నాగార్జున దీనికి వ్యవస్థాపక పార్ట్నర్. 10 ఎకరాల విస్తీర్ణంలో ఈ ఎన్ కన్వెన్షన్ నిర్మాణం జరిగింది. పిల్లర్లు లేకుండా హై సీలింగ్ తోటి ఈ బిల్డింగ్ని కన్స్ట్రక్ట్ చేశారు. 2 నుంచి 3 వేల మంది కూర్చునేలాగా ఒక మెయిన్ హాల్ ఉంటుంది. ఇందులో 300 నుంచి 450 సీట్లతోటి ఒక డైమండ్ హాల్ ఉంది ఇందులోనే. అలాగే 500 నుంచి 750 సీట్ల సామర్థ్యంతో ఒక బనియన్ హాల్ కూడా ఉంది. ఇవి కాకుండా ఇందులో అవుట్డోర్ సీటింగ్ అందుబాటులో ఉంది. 2015 ఆగస్టు 20 నుంచి ఈ ఎన్ కన్వెన్షన్ కార్యకలాపాలు సాగిస్తోంది. Social events, pre weddings, weddings, ఇంకా ఫంక్షన్స్ ఇట్లాంటివన్నీ కూడా ఈ ఎన్ కన్వెన్షన్లో చేస్తూ వచ్చారు హీరో నాగార్జున. సో ఇప్పుడు ఆ ఎన్ కన్వెన్షన్ని కంప్లీట్గా నేలమట్టం చేసిన దృశ్యాలను చూస్తున్నారు. 2014లోనే కూల్చివేసేందుకు GHMC నిజానికి నోటీసులు ఇచ్చింది. కానీ ఎన్ కన్వెన్షన్ సెంటర్ ఆక్రమణలను గుర్తించింది హైకోర్టు. హైకోర్టు సూచనల మేరకు రాష్ట్ర ప్రభుత్వానికి ఆ రోజు ఆదేశాలు కూడా ఇచ్చింది. అప్పట్లో GHMC irrigation శాఖ ఆధ్వర్యంలో తనిఖీలు చేశారు, సర్వేలు చేశారు. తుమ్మిడికుంట ఫుల్ ట్యాంక్ లెవెల్ని నిర్ధారించింది GHMC. 10 ఎకరాల్లో ఎన్ కన్వెన్షన్ నిర్మాణం ఉన్నట్టుగా ఆ రోజే ఐడెంటిఫై చేశారు. ఫుల్ ట్యాంక్ లెవెల్ పరిధిలో 1.2 ఎకరాలు ఆక్రమణకు గురైనట్టుగా, బఫర్ జోన్ పరిధిలో మరో 2 ఎకరాలు ఆక్రమణకు గురైనట్టుగా ఆ రోజే గుర్తించారు. ఇప్పుడు హైడ్రా వచ్చిన తర్వాత ఆ డీటెయిల్స్ని బేస్ చేసుకుని ఎన్ కన్వెన్షన్ని కంప్లీట్గా నేలమట్టం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. మా మరో ప్రతినిధి జ్యోతి కూడా ప్రస్తుతం అక్కడే ఉన్నారు, డీటెయిల్స్ అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. జ్యోతి, ఎన్ కన్వెన్షన్ కంప్లీట్గా నేలమట్టం అయిపోయినట్టేనా? నెక్స్ట్ ఏం చేయబోతోంది హైడ్రా? అలాగే నాగార్జునకు సంబంధించి ఎవరు కూడా ఈ కూల్చివేత సమయంలో అక్కడికి రాలేదా? కనీసం వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేశారా? లేకపోతే లోపలున్న వాళ్ళ వాల్యుబుల్ థింగ్స్ ఏమైనా షిఫ్ట్ చేసేందుకు అవకాశం ఇమ్మని టైం అడిగారా? అవేం చేయకుండానే చేశారా? ఏం జరిగింది ఈరోజు మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు?
ఖానామెట్లో ఉన్నటువంటి ఎన్ కన్వెన్షన్ కు సంబంధించినటువంటి కూల్చివేత పనులు మాత్రం ముగిశాయి. ప్రస్తుతం మనం చూస్తున్నాము హైడ్రా సిబ్బంది పూర్తిగా కూడా ఎన్ కన్వెన్షన్ ను నేలమట్టం చేసింది. అయితే ఒకవైపు ఈ ఎన్ కన్వెన్షన్ కి సంబంధించి నేలమట్టం చేసినటువంటి దృశ్యాలు ఒకవైపు కనిపిస్తుంటే, మరొక వైపు మనకి లాంగ్ లో కెమెరా పర్సన్ సురేష్ చూపించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చుట్టూ ఉన్నటువంటి కొన్ని ఇళ్లు ఏవైతే ఉన్నాయో అంటే గుడిసెల మాదిరిగా ఇక్కడికి వచ్చి వేసుకోవడం జరిగింది. అక్కడ భారీ పోలీసులు మనకు కనిపిస్తూ ఉన్నారు. అక్కడ కూడా ఏవైతే అక్రమంగా ఆక్రమించుకున్నటువంటి ఆ ఇళ్లను సైతం కూడా పూర్తిగా నేలమట్టం చేసేటటువంటి, కూల్చివేతలు చేసేటటువంటి ఆ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే భారీగా పోలీసులు అక్కడ మోహరించడం జరిగింది. కొన్ని జేసీబీలు కూడా అక్కడ రావడం జరిగింది. ఏమైనా ఆందోళన జరిగేటటువంటి అవకాశం ఉంటుందనే ఒక నేపథ్యంలో అక్కడ భారీగా పోలీసులు సైతం కూడా మోహరించి ఉన్నారు. ప్రధానంగా ఇప్పటి వరకు మాత్రం నాగార్జునకు సంబంధించి ఎవరు యాజమాన్యం కూడా స్పందించలేదు. ఇప్పటి వరకు తెలుస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం దాదాపుగా ఒక 20 వెడ్డింగ్స్ ఇక్కడ బుక్ అయినట్టుగా తెలుస్తుంది. వాళ్ళకి సంబంధించి కొన్ని కోట్ల రూపాయలు కూడా నష్టం వాటిల్లే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళకి ఎటువంటి సమాధానం ఇస్తారనేది కూడా వేచి చూడాల్సినటువంటి అంశం. ఎందుకంటే ఇదంతా కూడా పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి పూర్తిగా ఎన్ కన్వెన్షన్ ని దాదాపు 20 వెడ్డింగ్స్ ఈవెంట్స్ సెలబ్రేట్ చేసుకోవడానికి ముందస్తుగా బుకింగ్స్ కూడా చేసుకున్నట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో వాళ్ళకి సమాధానం ఇవ్వాలి. అట్ the same time ఇప్పటి వరకు మాత్రం నాగార్జున నుంచి అంతేకాకుండా ఎన్ కన్వెన్షన్ కి సంబంధించినటువంటి మేనేజ్మెంట్ నుంచి కానీ ఎటువంటి స్పందన కూడా రాలేదు. ప్రధానంగా ఎన్ కన్వెన్షన్ కి సంబంధించి మాత్రం అధికారులు ఇక్కడికి వచ్చిన తర్వాత సుమారు 6 గంటల ప్రాంతాల్లో ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత పెద్ద పెద్ద హైడ్రాలిక్ సంబంధించినటువంటి భారీ బుల్డోజర్స్ తో పాటు మరొక వైపు జేసీబీలను ఇక్కడ ఉంచి పూర్తిగా కూడా ఈ ఎన్ కన్వెన్షన్ కి సంబంధించినటువంటి అంతా కూడా నేలమట్టం చేయడం జరిగింది. ఇకపోతే లోపలంతా మీరు చెప్పినట్టుగా చాలా హైలీ ఉన్నటువంటి ఎక్విప్మెంట్ తో ఇక్కడ అంతా కూడా ఈ ఎన్ కన్వెన్షన్ నిర్మించుకోవడం జరిగింది. పూర్తిగా బఫర్ జోన్ లో దీన్ని నిర్మాణం చేయడం జరిగింది. గతంలో కూడా ఎన్నో ఆరోపణలు రావడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎక్కడ దానికి నోటీసులకి రెస్పాండ్ అవ్వడం కానీ ఎటువంటిది కూడా జరగలేదు. కాబట్టి వచ్చినటువంటి ఆరోపణల నేపథ్యంలో ఈసారి కూడా మరొక కంప్లైంట్ రావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే హైడ్రా సిబ్బంది పూర్తి స్థాయిలో కూడా ఈ ఎన్ కన్వెన్షన్ ని మొత్తం కూడా డిమాలిష్ చేశారు. ఆ డిమాలిష్ అయినటువంటి దృశ్యాలు చూస్తున్నా. ఇకపోతే చుట్టూ ఉన్నటువంటి ఇది మొత్తం 29.24 కుంటల ఎకరాల్లో ఉన్నటువంటి ఈ యొక్క చెరువుకు సంబంధించి కొన్ని ఇల్లులు కూడా, అంటే పేదలు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇక్కడ ఈ కబ్జా దాంట్లో ఉంచి బడాబాబులు వీళ్ళను ముందుంచి చేస్తున్నటువంటి ఈ పనుల నేపథ్యంలో కొన్ని గుడిసెలు మనకి బ్లూ కలర్ లో, అంతేకాకుండా రేకులు షెడ్లు వేసుకున్నటువంటి కొన్ని ఇల్లులు కూడా కనిపిస్తున్నాయి. అవి కూడా ఈ చెరువు పరిసర ప్రాంతాల్లో అక్రమంగా ఆ పేదల్ని ముందుంచి అక్కడ నిర్మాణాలు చేసినటువంటి పరిస్థితి. ప్రస్తుతం అక్కడ కూడా పోలీసులు భారీగా మోహరించడంతో పాటు జేసీబీలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఏమైనా ఆందోళన జరిగేటటువంటి అవకాశం కూడా ఉంటుంది కాబట్టి పూర్తి స్థాయిలో వాటిని కూడా కూల్చివేసేటటువంటి పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. అంటే నెక్స్ట్ థింగ్ చేసే పని కూడా అదే. ఎందుకంటే ఎన్ కన్వెన్షన్ అనేది బఫర్ జోన్ లో ఉన్నది. అట్ the same time అక్కడ కూడా అక్రమంగా కొంతమంది పేదలను ముందుంచి అక్కడ ఉన్నటువంటి ఈ చెరువు స్థలాన్ని ఆక్రమించారు కాబట్టి నెక్స్ట్ ప్యారలల్ గా చేస్తున్నటువంటి పని అని కూడా చెప్పుకోవచ్చు. ఇకపోతే మేనేజ్మెంట్ ఇప్పటివరకు స్పందించకపోవడము, అంతేకాకుండా ఈ ఎన్ కన్వెన్షన్ అంటేనే ప్రీ వెడ్డింగ్స్ కావచ్చు, వెడ్డింగ్స్ కావచ్చు, ఏమైనా ఈవెంట్స్ కావచ్చు, చాలా వరకు పెద్ద పెద్ద హాల్స్ ఉన్నాయి. ఒక 2000 3000 నుంచి పబ్లిక్ ఇక్కడ వచ్చి ఈవెంట్స్ చేసుకున్నటువంటి సందర్భాలు కూడా మనం గతంలో చూసాము. అంతేకాకుండా పార్టీ హాల్స్ ఉంటాయి, రూమ్స్ కూడా సపరేట్ గా ఉంటాయి. హై క్వాలిటీతో ఉన్నటువంటి ఇంటీరియర్ డిజైన్ తో కూడా ఇక్కడ ఎన్ కన్వెన్షన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక ఉన్నటువంటి మొత్తం కాంపౌండ్ వాళ్ళన్నింటినీ కూడా తొలగించడం జరిగింది. కాబట్టి ఈ మొత్తం ఎక్కడికెక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఈ ఎన్ కన్వెన్షన్ హాల్ అంతా పూర్తిగా డిమాలిష్ చేశారు. ఇక ఇక్కడ ఉన్నటువంటి అదంతా కూడా ఏవైతే శిథిలాలు ఉన్నాయో వాటిని ఇతర శాఖలకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటో వాళ్ళని క్లీన్ చేసేటటువంటి సిచ్యువేషన్ గా చెప్పుకోవచ్చు. అంటే ఎటువంటి పిల్లర్స్ లేకుండా నిర్మించినటువంటి ఈ ఎన్ కన్వెన్షన్ గతంలో చాలా వరకు ఫంక్షన్స్ కి వీటన్నిటికి కూడా చాలా సువిశాలంగా ఉపయోగపడినటువంటి కన్వెన్షన్ గా చెప్పుకోవచ్చు.
Right
ప్రధానంగా ప్రస్తుతం మాత్రం ఈ ఎన్ కన్వెన్షన్ కూల్చివేత పనులైతే పూర్తి స్థాయిలో కూడా ముగిశాయని చెప్పుకోవచ్చు.
right
ఇకపోతే నెక్స్ట్ ప్యారలల్ గా కూడా ఒకవైపు దూరంగా ఉన్నటువంటి కొన్ని ఇల్లులు ఏదైతే ఉన్నాయో రేకుల షెడ్తో వేసుకున్నారో అవి వాటిని కూడా కూల్చేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి.
right
మొత్తంగా అక్కడ కూడా భారీగా పోలీసులు మోహరించినటువంటి పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి.
right Jyothi, so అది పరిస్థితి. కేవలం నాగార్జున ఎన్ కన్వెన్షన్ ఒక్కటే కాదు, ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉన్న మొత్తం నిర్మాణాలు చిన్న పెద్ద అనే తేడా లేదు, అన్నిటినీ కూడా తొలగిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇవాళ ఈ హైడ్రా ఈ తీసుకున్న ఈ యాక్షన్కి కారణం ఏమిటి? ఎన్ కన్వెన్షన్ పై అనేక కంప్లైంట్స్, ఫిర్యాదులు గతంలో కూడా వచ్చాయి. కానీ one person is very key, ఆయనే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఎన్ కన్వెన్షన్ పై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫిర్యాదు మేరకు ఆయన ఈ నెల 21న హైడ్రా కమిషనర్ రంగనాథ్కి ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేస్తూ చేస్తూ ఆ కట్టడానికి సంబంధించిన మ్యాప్ని, గూగుల్ ఇమేజెస్ని, కంప్లైంట్ని, అలాగే గతంలో ఉండే కొన్ని శాటిలైట్ ఇమేజెస్ని, వీటన్నిటిని జత చేసి డైమెన్షన్స్ని ఇచ్చి, డేటా ఇచ్చి, మొత్తం డీటెయిల్స్ అన్నీ ఇచ్చి ఆయన కంప్లైంట్ చేశారు. యాక్షన్ తీసుకోవాలని కోమటిరెడ్డి వెంకటరెడ్డి కోరారు. సో దీన్ని నిర్ధారించిన తర్వాత మిగిలిన డీటెయిల్స్ అన్నీ క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత హైడ్రా ఈ ఉదయం కూల్చివేతల్ని తీసుకుంది. అండ్ నిన్న కూడా జనం కోసం అనే ఒక సంస్థ ఎన్ కన్వెన్షన్ పై ఒక కంప్లైంట్ చేసింది. వీటన్నిటినీ కన్సాలిడేట్ చేసుకుని హైడ్రా నిర్ధారించుకున్న తర్వాత ఈ ఉదయం 6 గంటల నుంచి ఈ ఎన్ కన్వెన్షన్ కూల్చివేతల్ని తుమ్మిడికుంట చుట్టుపక్కల ఫుల్ ట్యాంక్ లెవెల్లో చెరువులో కట్టిన కట్టడాలన్నింటినీ కూడా తొలగిస్తోంది. మరికొన్ని కట్టడాలు బఫర్ జోన్లో ఉన్నాయి. అవి కొన్ని స్ట్రాంగ్ కట్టడాలు like reinforced cement concrete buildings, వాటిని సైతం కూల్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. సో ఇంతకుముందే చెప్పాను నేను, కేవలం ఇదొక్కటే కాదు, తుమ్మిడికుంట కాదు, ఎన్ని చెరువులు ఏ మేరకు కబ్జా గురయ్యాయి, వాళ్ళ TV9 day long వీటన్నిటికీ సంబంధించిన ఎక్స్క్లూజివ్ విజువల్స్ మీకు అందిస్తూనే ఉంటుంది. డోంట్